మరి మీరు అడగొచ్చు, సోదరుడు ఆశీష్ మీరెందుకు ఈ విషయాలను చెప్తా ఉన్నారు?
Because this will sort of help you in understanding something today when we talk about the next dimension.
ఈ కార్యము మనకు కొన్ని విషయాలను అర్థమవునట్లుగా చేయబోతున్నది. అది మనం ఈరోజు ఏదైతే ప్రారంభించబోతున్నామో తర్వాత పరిమాణం గురించి, అందులో కొన్ని విషయాలు మీకు అర్థం కాబోతున్నది. ఈ విషయాలు అర్థమైతే
When we talk about the dimension of science,
నీవు విజ్ఞాన శాస్త్రం యొక్క పరిమాణం గురించి మనం మాట్లాడినప్పుడు,
we will talk about something which science calls fiction, but we know it is there. I'll prove it to you.
science got fiction.
Science says it cannot be. But hypothetically, it says it is possible if these conditions are met.
Yes, yeah.
Try to understand.
మరి సైన్స్ విజ్ఞాన శాస్త్రం ఏమంటుంటుందంటే ఇలాంటిది లేదు, ఇలాంటిది అలాంటిది అనేది ఏమీ లేదు అన్నట్టు చెప్తా ఉంటుంది. కానీ వాస్తవంగా అలాంటి పరిస్థితులు కనుక అక్కడ ఏర్పడితే అది అక్కడ ఉంటుందని మళ్ళీ అదే విజ్ఞాన శాస్త్రం చెప్తా ఉన్నది.
We are going to talk about time travel.
మనం ఇప్పుడు కాల ప్రయాణం గురించి మాట్లాడబోతున్నాం, టైం ట్రావెల్, కాల ప్రయాణము.
We are going to talk about teleportation today.
ఈరోజు మనము టెలిపోర్టేషన్ గురించి మాట్లాడబోతున్నాము,
And we are going to talk about wormholes.
Warm holes.
Yes.
ఈరోజు మనం వామ్ హోల్స్ గురించి కూడా మాట్లాడబోతున్నాం.
Now, when we talk about the dimension of science,
మరి ఈ యొక్క విజ్ఞాన శాస్త్రం యొక్క దాని గురించి మనము మాట్లాడినప్పుడు, ఆ పరిమాణం గురించి మాట్లాడినప్పుడు,
when Einstein was giving his theory of relativity,
మరి ఐన్స్టీన్ రిలేటివిటీ అనే ఆ యొక్క థియరీని ఇస్తున్నప్పుడు
Einstein said,
Einstein చెప్పాడు,
time travel. What is time travel?
ఆ టైం ట్రావెల్ ఏంటి అసలు అంటే, కాలము ప్రయాణం ఏంటి అసలు?
In simple words, traveling into past, traveling into future.
Yes. మామూలు మాటలో చెప్పాలంటే, సాధారణమైన మాటలో చెప్పాలంటే, నువ్వు కాలము వెనకాలకు వెళ్ళడము అంటే గత కాలానికి వెళ్ళడము, కాలము ముందుకు వెళ్ళడం అంటే భవిష్యత్తు కాలానికి వెళ్ళడం అయి ఉన్నది. దాన్నే టెలి ట్రాన్స్పోర్టేషన్ అంటారు.
This is called time travel. Time travel.
మరి ఇది టైం ట్రావెల్ అంటారు, సారీ, అదే కాల ప్రయాణం అంటారు.
Yes, time travel. Time travel, you're traveling in past, hundreds of years back. You go there, you see things, you come back in present. Then from present, you go thousands of years future. You live there, you see what's happening there, and you come back in present.
Yes, ఈ కాల ప్రయాణం అంటే ఏంటిదంటే, ఇప్పుడు నువ్వున్న ప్రస్తుత స్థితి నుండి కొన్ని వందల సంవత్సరాల వెనకకు వెళ్ళి, అక్కడ ఉన్న దానిని చూడడం, అక్కడ ఉండి అవన్నీ చూడడం, మరలా తిరిగి ప్రస్తుత కాలానికి రావడం, మరలా ప్రస్తుత కాలము నుండి కొన్ని వేల సంవత్సరాలకు భవిష్యత్తులోనికి వెళ్ళి అక్కడ కూడా ఉండి అక్కడ కూడా కార్యాలను చూసి మరలా తిరిగి ప్రస్తుత కాలానికి రావడమే కాల ప్రయాణమై ఉన్నది.
This is time travel.
ఇదే కాల ప్రయాణము.
Traveling in ages.
కొన్ని కాలాలలో నువ్వు ప్రయాణం చేయడం అయి ఉన్నది.
Now, when Einstein gave that theory of relativity and defined time,
మరి ఐన్స్టీన్ గారు ఆ రిలేటివిటీ అనే ఆ యొక్క దాని గురించి ఆయన వివరించాడు. దాని అర్థమేంటో చెప్పాడు ఆయన.
with Einstein there were other scientists.
ఐన్స్టీన్తో పాటు ఇంకా వేరే సైంటిస్టులు కూడా ఉన్నారు.
They said, Brother Mark, this is fiction. This cannot be.
Yes, వాళ్ళు ఏమన్నారంటే ఈ థియరీని విని ఐన్స్టీన్ గారు ఇంకా మిగతా వాళ్ళు వాళ్ళ యొక్క థియరీ విని వాళ్ళు ఏమన్నారంటే ఇది ఒక ఫిక్షన్, అంటే ఇది కల్పితం, ఇది జరగని పని, ఇది అలా జరగదు అని చెప్పారు వాళ్ళు.
This can never happen.
అది ఎన్నడూ జరగదు అని చెప్పారు వాళ్ళు.
<laughs>
<laughs> ఏమాన్ ఏమాన్.
Why are you laughing, brother?
ఎందుకు నవ్వుతున్నావు సోదరుడా?
In Bible, it was an ordinary thing.
Yes, పరిశుద్ధ గ్రంథంలో అది ఒక సాధారణమైన విషయం. అది ఏది టైం ట్రావెలింగ్ అనేది, కాల ప్రయాణం అనేది పరిశుద్ధ గ్రంథంలో అది సాధారణమైన విషయం. అది
Nahum came to our days and saw car accidents.
నహూము అంటే బైబిల్లో ఉన్న నహూము, ఆ బైబిల్లో ఉన్న నహూము ప్రవక్త మన దినములలోనికి వచ్చి ఇక్కడ జరిగే కార్ యాక్సిడెంట్ కూడా చూశాడు.
Yeah.
ఎంతమంది తెలుసా ప్రవచనం?
Brother Branham said, in the outer drive of Chicago.
Yes yes yes. మరి సోదరు బ్రన్హామ్ గారు చెప్పారు ఆ చికాగోలోని ఔటర్ డ్రైవ్లో.
Yes. How many know that the Bible Nahum came to Chicago?
మరి ఎంతమంది తెలుసు బైబిల్లో ఉన్న నహూము చికాగోకి వచ్చాడని? పాత నిబంధన ప్రవక్త నహూము.
Yeah.
అవును, వచ్చాడు.
You see, there are things in the message which you need to understand.
Yeah, మీరు చూడండి, కొన్ని కార్యాలు ఉన్నాయండి వర్తమానంలో, వాటిని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరత ఎంతో ఉన్నది. అది
He traveled to this day and went back to his time.
Yes yes. ఆయన ఈ యొక్క దినమునకు ప్రయాణం చేసి వచ్చాడు, ఈ దినమును చూశాడు, ఇక్కడ జరిగే సంఘటనలను, మరలా తిరిగి తన యొక్క కాలానికి వెళ్ళిపోయాడు ఆయన.
What science, I mean physics or chemistry, whatever it is, says that this is not possible was a routine thing in the Bible.
In the Bible, yeah. ఏదైతే ఇక్కడ విజ్ఞాన శాస్త్రము, భౌతిక శాస్త్రము, మరి గణిత శాస్త్రం లేదా ఏదైనా కావచ్చు, అది అసాధ్యమైన కార్యం అలా జరగడము అని చెప్తున్నదో అది పరిశుద్ధ గ్రంథములో ఒక సాధారణమైన కార్యముగా ఉన్నది. అది
Are you with me, please?
దయచేసి మీరు నాతోనే ఉన్నారా?
Now listen.
ఇప్పుడు వినండి.
But Einstein said one thing.
కానీ ఐన్స్టీన్ ఒక విషయాన్ని మాత్రం చెప్పాడు.
Now that's very interesting.
ఇది చాలా ప్రాముఖ్యమైనది.
He said it is not possible,
ఆయన అన్నాడు ఇది సాధ్యము కాదు అని.
but if it could be made possible,
Possible, yeah, complete that.
okay, I'll say this. It is not possible, but if it could be made possible that an object moves with a speed greater than the speed of light, it can show time travel.
In this. Yes, Einstein ఏమన్నాడంటే అది సాధ్యం కాదు, కానీ అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే నిజంగా ఆ వస్తువు ఏదైతే ప్రయాణం చేస్తున్నదో అది కాంతి వేగము కంటే అది వేగముగా గనుక ప్రయాణం చేయగలిగితే అప్పుడు ఆ కాల ప్రయాణం అనేది సాధ్యమవుతుంది అన్నాడు ఆయన.
Here we have done a calculation for you
ఇక్కడ మేము మీకోసము ఒక క్యాల్కులేషన్ చేసి చూపించాము, ఒక లెక్క వేసి చూపించాము.
that when we convert our earth speed into heavenly dimension,
మరి ఎప్పుడైతే ఈ యొక్క భూమి సంబంధించిన వేగాన్ని పరలోకపు పరిమాణముతో దానిని ఎప్పుడైతే మార్చామో,
you're moving faster than light.
నువ్వు అక్కడ ఆ పరలోకపు పరిమాణములో నీవు కాంతి కంటే వేగముగా నువ్వు కదులుతున్నావు, అక్కడ ప్రయాణం చేస్తున్నావు అక్కడ.
You know what?
నీకు తెలుసా ఏమిటో?
Man measured the speed of natural light.
Yes, మనుష్యుడు ఈ ప్రకృతి సంబంధమైన వెలుగును, ప్రకృతి సంబంధమైన కాంతిని, సహజ కాంతిని, దాని వేగాన్ని మనుష్యుడు లెక్కగట్టాడు, దాని వేగాన్ని.
But the speed of Logos light is faster than the speed of natural light.
Yes, కానీ లోగాస్ యొక్క వెలుగు ఈ సహజమైన వెలుగు కంటే వేగమై ఉన్నది అది.
From spirit, when he was becoming Logos, he was slowing down.
Yes, ఆయన ఆత్మ నుండి లోగాస్గా మారుతున్నప్పుడు ఆయన తన యొక్క వేగాన్ని తగ్గించుకుంటున్నాడు ఆయన.
And from Logos, when he was becoming flesh, he was slowing down further.
Yes, ఆయన లోగాసు నుండి మానవ శరీరంలోనికి వస్తున్నప్పుడు ఇంకా తగ్గించుకుంటున్నాడు తన వేగాన్ని ఆయన ఇంకా తగ్గించుకుంటున్నాడు.
I think you will now understand something.
ఇప్పుడు మీకు ఏదో విషయం అర్థమైందని నేను అనుకుంటున్నాను.
So the speed of spirit is faster than the speed of light.
Yes, కాబట్టి ఆత్మ యొక్క వేగము కాంతి వేగము కంటే వేగముగా ఉన్నది.
Yes, yes, yes.
అవునండి, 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 అవునండి.
Are you understanding something?
మీకు ఏదైనా అర్థమవుతా ఉన్నదా?
If you move in that spirit,
నువ్వు కనుక ఆత్మలో కదులుతే,
what is the Bible saying here?
ఇక్కడ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తున్నది?
I was in the spirit.
Spirit. నేను ఆత్మవశుడనైతిని.
That spirit is a dimension.
ఆ ఆత్మవశుడు అవడం అనేది ఒక పరిమాణమై ఉన్నది.
We'll see that tomorrow.
అది రేపు మనం చూస్తాం.
I was picked up and taken to the Lord's day.
నేను ప్రభు దినములోనికి నన్ను తీసుకొని అందులోనికి తీసుకొని పోయాడు. ఆ ప్రభు దినములోనికి.
Where was John?
యోహాన్ ఎక్కడున్నాడు?
Patmos.
పత్మాసులో ఉన్నాడు.
What time?
ఏ సమయము?
AD 96.
మరి క్రీస్తు శకము 96వ సంవత్సరంలో.
You can read it. It's written in the Bible, and the time was given by Brother Branham.
మరి అది బైబిల్లో కూడా రాయబడి ఉంది. మీరు కావాలంటే సో బ్రెన్హామ్ గారు కూడా ఆ సమయం ఇచ్చాడు.
AD 96.
మరి అది క్రీస్తు శకం 96.
Where is he transported to?
ఆయన ఎక్కడికి రవాణా చేయబడ్డాడు?
Lord's Day,
ప్రభు ఒక దినమునకు.
where he sees the Lord with hairs white like wool,
ఎప్పుడైతే ఆయన ప్రభువుని తెల్లని ఉన్నిన వంటి జుట్టు కలిగిన వాడిగా, వెంట్రుకలు గలవాడిగా చూశాడు,
standing behind seven golden candlesticks.
Yes, 7 సువర్ణ దీప స్తంభముల వెనకాల ఆయన నిలబడి ఉన్నాడు అక్కడ.
Which age was that?
అది ఏ కాలమై ఉన్నది? అది ఈ కాలమే.
This age. Which time? Brother Branham said, the Lord's Day is the day when he comes as a judge.
అది Yes. మరి సోదరు బ్రెన్హామ్ గారు చెప్పారు, అది ఏ సమయం అంటే అది ప్రభు దినం ఏంటో కాదు, కానీ ఆయన న్యాయాధిపతిగా తీర్పరిగా వచ్చిన దినమే ఆ దినమై ఉన్నది అన్నాడు ఆయన.
When did he appear as judge?
Pardon?
When did he appear as judge?
ఆయన ఎప్పుడు న్యాయాధిపతిగా ప్రత్యక్షమయ్యాడు? ఎప్పుడు?
Even some end time, just a minute. Even some end time message people said he will come as judge at white throne judgment.
Yes. ఈరోజు చివరి కాల వర్తమానంలో ఉన్న కొంతమంది చెప్తా ఉన్నారు, ఏమంటున్నారో తెలుసా? ఆయన న్యాయాధిపతిగా రాబోతున్నాడు ఆయన, అదే ఆ ధవల సింహాసనము తీర్పు దగ్గర అని చెప్తా ఉన్నారు వాళ్ళు.
That is after 1,000 years.
అది 1000 సంవత్సరాల తర్వాత. అది సోదరుడా,
Brother, <laughs> brother, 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 brother.
ఓ సోదరుడా, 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 సోదరుడా.
Brother Branham said, when I turned that picture,
so Branham గారు చెప్పారు, నేను ఆ యొక్క పటమును త్రిప్పినప్పుడు
there's the supreme judge.
అదిగో అక్కడ సర్వోన్నతమైన న్యాయాధిపతి ఉన్నాడు.
His hair's white like wool.
మరి ఆయన యొక్క వెంట్రుకలు తెల్లని ఉనిని పోలినవిగా ఉన్నవి.
He's not coming as a judge just at that time.
ఆయన కేవలము ఆ సమయంలోనే తీర్పరిగా రావడం లేదు, న్యాయాధిపతిగా రావడం లేదు.
He appeared as a judge now.
ఆయన ఇప్పుడు న్యాయాధిపతిగా ప్రత్యక్షమయ్యాడు ఆయన.
People have not understood judge and judgment.
Yes, ఈరోజు జనులకు అర్థము కాలేదు. అదేంటిదంటే న్యాయాధిపతి మరియు ఆయన తీర్పును గురించి ఈరోజు జనులకు అర్థం కాలేదు.
When the judge comes, first thing he starts is a court trial and an investigation.
ఆమేన్. ఒక న్యాయాధిపతి వచ్చినప్పుడు, ఒక తీర్పరి వచ్చినప్పుడు తను మొట్టమొదటిగా మొదలు పెట్టేది ఏంటిదంటే న్యాయ విచారణ మొదలు పెడతాడు. కోర్టు ట్రయల్, న్యాయ విచారణ ప్రారంభిస్తాడు.
Then an indictment is passed.
తరువాత ఒక నేరారోపణ అనేది చేయబడుతుంది.
Then he passes a sentence.
తరువాత శిక్ష విధిస్తాడు.
Then that criminal is put in a prison.
తరువాత ఆ నేరస్తుడు అతన్ని చెరసాలలో వేయబడతాడు.
Then one day comes that sentence is executed.
అప్పుడు ఒక దినం వస్తది, executed. Yeah, ఆ వేసిన శిక్ష అతనికి అమలు చేయబడుతుంది ఒక రోజు వచ్చినప్పుడు.
The process will not begin at white throne.
ఆ యొక్క ప్రక్రియ అది ధవల సింహాసనము దగ్గర ప్రారంభము కాదది.
The process begins now.
ఆ ప్రక్రియ ఇప్పుడే ప్రారంభమైనది.
Listen, brother.
వినండి సోదరుడా.
And when he begins that process, first he clears those names which are in the Lamb section
ఆమేన్. ఆయన ప్రక్రియ ప్రారంభించినప్పుడు గుర్తుంచుకోనండి, ఆ గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో ఎవరు పేర్లైతే రాయబడి ఉన్నాయో వాటిని ముందు ఆయన స్పష్టపరుస్తాడు.
and makes it clear
మరి దాన్ని స్పష్టం చేస్తాడు,
that their books are not found.
వారి యొక్క పుస్తకాలు కనబడట్లేదు అని, వారు నీతిమంతులని వాళ్ళకు తీర్పు తీర్చుతాడు.
They are justified. Then at the second resurrection,
ఆ రెండవ పునరుద్ధానములో మరి ఎవరైతే పైకి లేపబడుతున్నారో జనులు, అదే ధవల సింహాసనం తీర్పు దగ్గర,
when the people come up in the white throne judgment, this group will not stand in the judgment.
Yes, ఈ యొక్క గుంపు అక్కడ తీర్పులో నిలబడదు.
They will sit with him.
ఆయనతో కలిసి వీళ్ళు కూర్చుంటారు.
Amen.
Amen, amen.
They've already gone in the rapture.
వాళ్ళు ఇప్పటికే ఎత్తబడిలోనికి వెళ్ళిపోయారు వాళ్ళు.
But the investigation he done,
కానీ ఆయన పరిశోధన చేసిన ఆ పని, విచారణ చేసిన ఆ పని, అది మీరు వర్తమానంలో చదివి ఉండవచ్చు.
I think was read in the message. When God came to Abraham
దేవుడు అబ్రాహాము యొద్దకు వచ్చినప్పుడు investigation, ఆయన శరీరాన్ని మార్పు చేయుటకు,
to change his body, he said, I've come to investigate what is happening in Sodom.
Yes, సొదొమలో ఏం జరుగుతున్నదో పరిశోధించడానికి నేను వచ్చానని చెప్పాడు ఆయన.
Rapture, body change is at the time of investigation judgment.
Yes, ఎత్తబడుట, శరీరం మార్పు, అది ఆ పరిశోధన, ఆ విచారణ యొక్క సమయములో జరుగుతుంది.
That is when the Lord's Day began.
అక్కడే ప్రభు దినం ప్రారంభమవుతున్నది.
And John is picked up from AD 96
కాబట్టి ఇక్కడ యోహాను క్రీస్తు శకం 96వ సంవత్సరంలో నుండి తీసుకొని పోబడి
and taken to the Lord's Day.
మరి ప్రభు ఒక దినమునకు తను తీసుకొని రాబడ్డాడు.
Where is he gone?
ఆయన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు?
He's in 1963.
1963లోనికి.
John is in Arizona.
మరి యోహాను అరిజోనాలో ఉన్నాడు.
He's standing with the seventh angel.
ఆయన ఏడవ దూతతో నిలబడి ఉన్నాడు.
Mighty angel came down.
బలిష్ఠుడైన దూత కిందికి దిగి వచ్చినప్పుడు
Did it happen?
అది జరిగినదా?
The Bible says.
Bible చెప్తుంది.
Read it and read the message.
Yes, మీరు చదవండి, అది వర్తమానంలోనే ఉన్నది. అది ఏం జరుగుతున్నది?
So what's happening? John is doing time traveling.
మరి యోహాను కాలం ప్రయాణం చేస్తున్నాడు, కాల ప్రయాణం.
He's picked up from his time and brought to this time. He's traveled approx 2,000 years.
Yes, అతను ఈ సమయంలో నుండి తీసుకొనబడి అతను ఈ సమయంలోనికి తీసుకురాబడుతున్నాడు. దాదాపు అతను 2000 సంవత్సరాలు ప్రయాణం చేశాడు అతను.
Are you with me?
మీరు నాతోనే ఉన్నారా?
Now this picking and putting in another time is called time travel.
మరి ఇది అక్కడి నుండి తీసుకొని మరొక సమయంలో పెట్టడం అనేది దానిని కాల ప్రయాణం అంటారు.
And when the whole body is picked up,
పూర్తి శరీరమే తీసుకొని పోబడి
it is called teleportation.
దాన్ని టెలిపోర్టేషన్ అంటారు దాన్ని.
Are you with me?
మీరు నాతోనే ఉన్నారా?
And for the whole body to be picked up from one place and put in another place,
ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశంలోనికి పూర్తి శరీరం అంతటిని కూడా తీసుకొని పోబడము, దాన్ని Teleportation అంటారు.
it's called teleportation, yes.
దాన్ని తెలుగులో మాట లేదు, teleportation.
And for teleportation, you need some secret channels,
Yes yes yes
invisible channels in this atmosphere, and those channels are called wormholes.
yes. మరి ఈ టెలిపోర్టేషన్ జరగాలంటే నీకొక అదృశ్యమైన మా ఛానల్స్ కావాలి. అంటే ఆ ప్రవాహం వెళ్ళే ఆ ఛానల్స్ కావాలి. ఆ ఛానల్స్ని ఏమంటారంటే వామ్ హోల్స్ అంటారు వాటిని.
Yes.
అవునండి.
We'll talk about it when we talk about this dimension of science now.
మరి ఇప్పుడు ఈ సైన్స్, ఈ విజ్ఞాన శాస్త్రం అనే ఈ యొక్క పరిమాణం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు మనం దాన్ని ఖచ్చితంగా మాట్లాడుకుందామండి.
God bless you.
దేవుడు నిజంగా మిమ్మల్ని దీవించునుగాక.
Some have heard it, some are hearing for first time.
మరి కొంతమందికి ఇది మొదటిసారి, కొంతమంది ఇదివరకే వినుండవచ్చు, కొంతమంది ఇది మొదటిసారి వింటుండవచ్చు.
It's right, because there was a day you heard serpent seed for first time. There was a day you heard water baptism for first time.
ఎందుకు? Yes అది
So there are some things you hear for the first time.
Yeah చూడండి, ఒక దినమున్నది మొట్టమొదటిసారిగా మీరు నీటి బాప్తిజం గురించి విన్న దినము. అలానే ఒక దినమున్నది మొట్టమొదటిసారిగా నీవు సర్పసంతానం గురించి విన్న దినము. అలానే ఉంటాయి ఒక్కొక్కరికి ఒక దినము. అదేంటిదంటే మొదటిసారిగా అవి వింటున్నాయి అవి,
But later it became a revelation to you.
కానీ తర్వాత అది నీకు ప్రత్యక్షత అయింది అది.